హాయ్ అందరికీ, ఈరోజు అయితే మేము బెల్లం అరిసెలు చేస్తున్నామండి. సో మేము ఇక్కడ 3 kgs బియ్యం ముందు రోజే నానబెట్టేసుకున్నాము. నానబెట్టేసుకొని పిండి పట్టించుకున్నాము అనమాట. సో ఇక్కడ బెల్లం వచ్చేసి 2 kgs వేసుకుంటున్నాము. సో పిండిని ముందే చెక్ చేసుకోవాలి మనం పట్టించుకొచ్చాక, అందులో ఏమన్నా చిన్న చిన్న బియ్యం లాగా ఉండల్లాగా ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి, జల్లెడ పట్టేసుకోవాలి అన్నమాట. సో తర్వాత మళ్ళీ పానకం వచ్చాక చేసుకోవాలి అంటే ఇబ్బంది అయిపోతుందన్నమాట. సో ముందే చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ముందుగా చిన్న ఒక గిన్నె తీసుకొని అందులోకి బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఆ బెల్లంలోకి ఒక టీ గ్లాస్ అంత ఆయిల్, ఒక 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాము మేము. దాన్ని పొయ్యి మీద పెట్టేసి ఇట్లా పాకం రావాలి అంటే పాకం కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సో అప్పట్లాగా గిన్నెలోకి పిండిని కూడా తీసుకుంటున్నాము. ఇక్కడ చెక్ చేస్తుంది మా సిస్టర్ అయితే, పానకం వచ్చిందా లేదా అనేది చెక్ చేస్తుంది. సో ఫస్ట్ టైం అయితే రాలేదు, నెక్స్ట్ టైం వచ్చేసింది అనమాట. సో ఇట్లా వాటర్ నుండి బయటికి తీస్తే ఇలా ఒక చిన్న ఒక ముద్దలాగా అయిపోవాలి అనమాట. సో అప్పుడే పానకం వచ్చింది అన్నట్టు అనమాట. సో ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి. తర్వాత పానకం వచ్చినాక కొద్ది కొద్దిగా పిండిని ఇట్లా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో అరిసెలు మంచిగా రావాలి అంటే మనం కలపడంలోనే ఉంటుంది అన్నమాట. మనం సరిగ్గా కలపకపోతే పిండి కూడా సరిగ్గా కలవదు. సో అరిసెలు కూడా బాగా రావు అన్నమాట. సో మంచిగా కలుపుకుంటేనే, కొంచెం బలం గల వ్యక్తి అయితేనే మంచిగా కలుపుతారనమాట. సో ఇక్కడ ఇదంతా కలిపేసుకున్నాక, పిండి అంతా కలిపేసుకున్నాక కొంచెం పైనుండి ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ని పెట్టేసుకొని ఇంకా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇట్లా ఆకు మీద లేదా మన ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, కవర్ల మీద కూడా ఒత్తేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మాకు అవైలబుల్గా ఇది ఆకులు ఉన్నాయి కాబట్టి, మొగ్గాకులు ఉన్నాయి కాబట్టి వాటి మీద చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, వేయగానే చాలా బాగా పొంగుతున్నాయి అన్నమాట. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటాయి. సో అది కొందరు చేస్తారు కానీ గట్టి గట్టిగా అలా వచ్చేస్తుంది అనుక వస్తాయి కదా, అలా కాకుండా మెత్తగా రావాలి అంటే మంచిగా మనం పానకం పట్టేటప్పుడే మంచిగా పాకం అనేది మంచిగా రావాలి అన్నమాట. సో నచ్చితే మీరు ట్రై చేయండి. నాకు మా ఈ అక్క చేస్తేనే ఇష్టం, వేరే వాళ్ళు ఎవరు చేసినా గట్టి గట్టిగా అలా చేసి పోతారనమాట. సో అందులో ఆయిల్ అలాంటివి ఏం లేకుండా ఇలా ఒత్తేసుకోవాలి అనమాట గరిటెతోని. ఆ గరిటె అప్పుడప్పుడు జారి పడుతుంది, మరి జాగ్రత్త, చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అరిసెలు ఒత్తేటివి కూడా ఉంటాయి కానీ ఇక అదంతా వెతికేసరికి టైం అయిపోతుంది. మా నాన్న ఎప్పుడో పిండి కోసం వెళ్తే నైట్ వచ్చారనమాట. ఇంకా నైట్లో కనిపించదు అని తొందర తొందరగా గరిటెతోనే తీసేస్తున్నాం అనమాట. నచ్చితే వీడియో లైక్ చేయండి. బాయ్.